మాత్రే నమః. లక్ష్మీ జయంతి రోజు ఈ చిన్న మంత్రం జపిస్తే ఏడాది మొత్తం శుభ ఫలితాలే. లక్ష్మీ జయంతి రోజు ఇలా ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు మీ సొంతం. సర్వ సంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎన్ని తెలివితేటలు, ఎంత పేరు ఉన్నా, ఎంత గొప్పవాడైనా ఇబ్బందులు పడాల్సిందే. ఈ క్రమంలో చాలామంది లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో పనులు చేస్తుంటారు. అలా కాకుండా సిరుల తల్లి జన్మదినం రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం పొంది సంవత్సరం మొత్తం సమస్త శుభాలు పొందవచ్చు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఉత్తర పాల్గొన నక్షత్రంలో జన్మించింది. అందుకే ఆ రోజున లక్ష్మీ జయంతి అని పేరుతో పిలుస్తాం. ఇదే రోజున హోలీ పండుగ కూడా జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరం మార్చి 14వ తేదీ శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు లక్ష్మీ జయంతి జరుపుకోవాలని సూచిస్తున్నారు. లక్ష్మీ జయంతి సందర్భంగా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందడానికి ఏ విధంగా పూజ చేయాలో, లక్ష్మీదేవిని ఎలా పూజించాలంటే, లక్ష్మీ జయంతి ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం ఆచరించి పూజా మందిరంలో ఏనుగుల తొండాలతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవికి అభిషేకం చేస్తూ వరద అభయహస్తంతో తామర పువ్వులతో కూర్చున్న అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని గంధం, కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. అనంతరం చిత్రపటం ఎదురుగుండా ప్రమిదలో తామర లేదా జిల్లేడు ఒత్తులతో దీపం వెలిగించాలి. అవేమీ లేకపోతే 6 మామూలు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. లక్ష్మీ జయంతి రోజు అష్టమూలిక తైలంతో దీపం పెడితే చాలా మంచిది. అది అందుబాటులో లేకపోతే ఆవు నెయ్యి, నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో దీపం పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఒక ప్రత్యేకమైన మంత్రం వీలైన సార్లు జపించాలి. లక్ష్మీ మంత్రం: లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. దీనిని విమల మంత్రం అని కూడా అంటారు. మల్లెపూలతో, గులాబీ పూలు, పద్మ పూలతో సిరులు తల్లిని పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ రకరకాల పూలు అందుబాటులో లేకపోతే అక్షంతలు కుంకుమ కలిపి పూజించిన మంచి ఫలితం ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారికి పొంగలి, అలాగే దద్దోజనం, పులిహోర నైవేద్యం సమర్పించి వడపప్పు, పానకాన్ని నైవేద్యంగా సమర్పించి ఆపై ఈ ప్రసాదాన్ని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వీకరించాలి.
ఐశ్వర్య ప్రాప్తి కలిగించే దేవతా వృక్షాలు. ఆ చెట్లు ఏమిటో మీకు తెలుసా? లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ముత్తైదులకు ఇంటికి పిలిచి కొద్దిగా బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి వాయినం ఇవ్వాలి. ఇలా ఇస్తే ఏడాది మొత్తం లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. అదేవిధంగా మారేడు దళం మీద గంధం రాసి దాని మీద లక్ష్మీదేవి ఫోటో ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కొందరి ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది. అలా విగ్రహం ఉన్నవారు లక్ష్మీ జయంతి నాడు వట్టి వేలుతో కలిపి నీళ్లతో అమ్మవారిని అభిషేకం చేసి, లేదంటే మారేడు దళంతో అభిషేకం చేసినా మంచి ఫలితాలు పొందవచ్చు. అయితే పాదరక్ష లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవారు మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత నీటితో కడిగి గంధం బొట్టు పెట్టి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ జయంతి రోజు ఈ రెండు సూత్రాలు విన్నా చదివినా అన్ని శుభాలు కలుగుతాయి. అవేంటి అంటే కనకధార సూత్రం, శ్రీ సూక్తి. ఈ విధంగా లక్ష్మీ జయంతి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం పొంది సంవత్సరం మొత్తం సమస్త శుభాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.